హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom vlogs. ఈరోజు మన వీడియోలో నేను చేయబోయే రెసిపీ వచ్చేసి ఫెస్టివల్స్ అప్పుడు కానీ లేదంటే ఏదైనా స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడు కానీ మనం స్వీట్ చేయాలనుకుంటాం కదా, అప్పుడు మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తొచ్చేది ఏంటి? సేమియా సగ్గుబియ్యం పాయసమే కదా. అది ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇది ఎలా చేయాలో అందరికీ తెలిసిన విషయమే, కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు. నా స్టైల్లో సేమియా సగ్గుబియ్యం పాయసం ఎలా చేస్తానో చూపించేస్తాను, పదండి. ఫస్ట్ ఒక బౌల్లోకి హాఫ్ కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకోండి. మీకు కరెక్ట్గా ఇవి గ్రామ్స్లో చెప్పాలి అంటే హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి ఇవి పూర్తిగా మునిగే వరకు వాటర్ పోసేసుకోండి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత టూ అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. మీకు అంత టైం లేదు అనుకుంటే మినిమం వన్ అవర్ అయినా నానబెట్టుకోవాలి. ఈ లోపల మనం మిగతా ప్రాసెస్ చూద్దాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ టూ స్పూన్స్ బాదం పప్పు, టూ స్పూన్స్ జీడిపప్పు, టూ స్పూన్స్ కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాం కదా, అందుకని వన్ కప్ సేమియాలు తీసుకొని దోరగా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి కూడా పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా సగ్గుబియ్యం, అవి ఒక రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకొని ఇందులో వేసేసుకోండి. నెక్స్ట్ మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్పు వరకు వాటరు అండ్ టూ కప్స్ వరకు మిల్క్ తీసుకోండి. మీరు ఇంకొంచెం పల్చగా తినాలి అనుకుంటే one cup water three cups milk తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసుకొని బాగా మరిగించుకోవాలి. పాలు లైట్గా మరిగిన తర్వాత ఇందులోకి వన్ అండ్ హాఫ్ కప్ వరకు షుగర్ యాడ్ చేసుకోవాలి. మనం సేమ్యాలు సగ్గుబియ్యం రెండు కలిపి వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాం కదా, దానికి సమానంగా మనం షుగర్ తీసుకోవాలండి. అప్పుడు మనకి స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. సగ్గుబియ్యం కొంచెం లైట్గా ఉడికించుకున్న తర్వాత సేమ్యాలు అలాగే తురుముకున్న ఎండు కొబ్బరి ఒక మూడు యాలకులు ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు మొత్తం కలిసే విధంగా ఒక్కసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా మనకు కొంచెం వాటర్ ఎక్కువగా ఉన్నాయనిపిస్తుంది కదా, ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మీరే చూడండి. చూసారా, పూర్తిగా చల్లారిన తర్వాత మనం తినడానికి కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒక్కసారి కలుపుకొని సర్వ్ చేసుకుంటే సేమియా సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయినట్లే. కేవలం ఐదే ఐదు నిమిషాల్లో ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో మీరే చూసారు కదా. అంతేకాకుండా సమ్మర్లో ఎక్కువగా సగ్గుబియ్యంతో చేసినవి తింటే ఒంటికి కూడా బాగా చలువ చేస్తుంది. హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. డెఫినెట్గా అయితే ట్రై చేయండి.
ఇక్కడ మీకు ఇది చూడడానికి కొంచెం గట్టిగా అనిపిస్తుంది అనుకుంటే వన్ కప్ వాటర్ కానీ వన్ కప్ మిల్క్ కానీ ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిపోయింది కాబట్టి ఇంక ఇంతకంటే గట్టి పడదు. మాకైతే కరెక్ట్ కన్సిస్టెన్సీలోనే ఉంది. కాకపోతే కొందరు కొంచెం పల్చగా తినే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసుకునే స్వీట్ ఇది. డెఫినెట్గా అయితే ట్రై చేయండి. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Thank.